idtv మన ఉనికి మన వాణి.
సో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా crude oil crude oil cost ఎంత ఉందనేది ఒకసారి మీకు చెప్తాను. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం చూసుకున్నట్లయితే క్రూడ్ ఆయిల్ కాస్ట్ అనేది, బెరెల్ కాస్ట్ అనేది హండ్రెడ్ డాలర్స్కి పరిమితం అయితే అదే అదే ఇయర్లో ఎండింగ్కి డిసెంబర్లో ఫిఫ్టీ డిసెంబర్లో ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ డాలర్స్కి పడిపోయింది అనమాట. సో ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ ఉండేది, ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ డాలర్స్కి పడిపోయింది crude oil cost two thousand twenty ఫోర్లో, మా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో మీకు చెప్తున్నాను. So whereas two thousand twenty five barrel cost కనుక మనం చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ వరకు ఉంది. అదే టూ అదే ఫినాన్షియల్ టూ థౌజండ్ సిక్స్టీన్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫార్టీ త్రీ డాలర్స్ వరకు ఇక్కడ ఉందన్నమాట. ఫార్టీ త్రీ డాలర్స్ వరకు మనకు పలికింది. సో నెక్స్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో barrel cost fifty one dollars ఉంది. సో దాంతో కంటిన్యూ చేసుకుని టూ థౌజండ్ ఎయిటీన్లో సెవెంటీ వన్ డాలర్స్కి ఇక్కడ పెరిగింది అనమాట. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో బెరెల్ కాస్ట్ అనేది సెవెంటీ వన్ డాలర్స్కి నమోదైంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో కనుక మీరు చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే రష్యా యుక్రెయిన్ వార్ అనేది ఉందన్నమాట. సో రష్యా యుక్రెయిన్ వార్ వల్ల ఇక్కడ బెరెల్ కాస్ట్ అనేది డైరెక్ట్ వన్ థర్టీ డాలర్స్ వరకు పలికింది. అక్కడ ఇంకా చాలా బీభత్సంగా పడిపోయింది. ఎందుకు ఎందుకు పెరిగిందంటే రష్యా యుక్రెయిన్ వార్ వల్ల ఇంకా బీభత్సంగా పెరిగింది అను పెరిగింది అనుకోవచ్చు ఇక్కడ. Next two thousand twenty three barrel cost కనుక మనం చూసుకున్నది ఇక్కడ తగ్గింది. అంటే రష్యా యుక్రెయిన్ వన్ థర్టీ కంటే ఇక్కడ ఎయిటీ ఫైవ్ డాలర్స్ ఇక్కడ కొంచెం తగ్గింది. సో అదే కంటిన్యూ చేసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిటీ త్రీ రూపీస్ వరకు, ఎయిటీ త్రీ డాలర్స్ వరకు మనకు పడింది. So next two thousand twenty five starting కనుక మనం చూసుకున్నట్లయితే బెరెల్ కాస్ట్ అనేది స్టార్టింగ్లో so seventy six point five eight dollars వరకు మనకు పెరిగింది. సో నెక్స్ట్ ఇదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లో సెవెంటీ సిక్స్ వర seventy six point five eight dollars వరకు పెరిగింది. అదే జనవరి ఎండింగ్న మనకు చూసుకున్నట్లయితే seventy two point six two dollars వరకు పరిమిత పరిమిత అయిందన్నమాట. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ త్రీ మంత్స్ స్పాన్ ఆఫ్ టైంలో fourteen point nine four percent వరకు పతనం అయిపోయింది. ఇక్కడ దాకా ఇక్కడ దాకా పడిపోయింది, ఇక్కడ ఇక్కడ దాకా ఉందన్నమాట. Fourteen point nine four fourteen point nine four percent వరకు పతనం అయిపోయింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే లాస్ట్ టెన్ ఇయర్స్లో బీభత్సమైన బాగా తగ్గిన పాయింట్ ఏదంటే టూ థౌజండ్ సిక్స్టీన్ ఇక్కడ ఫార్టీ త్రీ డాలర్స్ వరకే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హయ్యెస్ట్ పెరిగింది ఎక్కడంటే యుక్రెయిన్ వార్ వల్ల, రష్యా యుక్రెయిన్ వార్ వల్ల టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనుకుంటా, two thousand twenty two yes two thousand twenty టూలో బీభత్సం వన్ థర్టీ డాలర్స్ వరకు పెరిగిపోయింది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే. So fourteen to twenty five కనుక మనం చూసుకున్నట్లయితే హయ్యెస్ట్ పీక్ పాయింట్ ఎక్కడ తగ్గింది, టూ థౌజండ్ సిక్స్టీన్లో తగ్గింది. సో లోయెస్ట్ ఇంకా హయ్యెస్ట్ పీక్ పాయింట్ ఎక్కడ పెరిగిందంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో పెరిగింది అన్నమాట. అది కూడా రష్యా యుక్రెయిన్ వాళ్ళు ఇక్కడ పెరిగింది, ఇక్కడేమో తగ్గింది. సో ఇంత two thousand sixteen even two thousand fourteen fifteen నుంచే కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్సైజ్ డ్యూటీ అనేది ఎంతో కొంత పెంచుతూనే ఉన్నారు. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత పెట్రోల్ డీజిల్ కాస్ట్ అనేది మనకి ముట్టుకుంటే షాక్ కొట్టినట్టుంది, చాలా బీభత్సమైన పెరిగిపోతున్నాయి అనమాట. ఎంత రష్యా యుక్రెయిన్ వారు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ దానికన్నా ముందు టూ థౌజండ్ ట్వంటీ టూ కన్నా ముందు మనకి పెట్రోల్ డీజిల్ ఎంతో కొంత తగ్గలే. రష్యా యుక్రెయిన్ వాళ్ళ వల్ల ఎంతో కొంత పెరిగినా ఓకే అనుకోవచ్చు. కానీ మనం చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచే మనకి పెరిగే యోచనలో మనం చాలా పెరిగింది, అది కూడా మనం చూస్తున్నాం. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే సో ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఎంతో కొంత బెరెల్ బెరెల్ కాస్ట్ ఎంత ఎంత పడిపోయినప్పటికీ ఎంత పెరిగినప్పటికీ ఇండియాలో మాత్రం పెట్రోల్ డీజిల్ కాస్ట్ అనేది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. సో వేచి చూడండి, ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా మీకు క్లియర్ కట్గా చెప్తాను, చెప్పుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ అనేది ట్యాక్సేషన్ రూపంలో ఎంతో కొంత ఆయిల్స్ క్రూడ్ ఆయిల్స్ పైన ప్రాఫిటబుల్లోనే ఉంటుంది. ప్రాఫిటబుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ మన ప్రైజెస్ అనేది ఇంకా పెంచుతుంది. ఆ ప్రైజెస్ వల్ల ఆ పెంచిన ప్రైజెస్ ఏం చేస్తున్నారు అని పెద్ద క్వశ్చన్ మార్క్ అనేది ఒకటి రైజ్ అవుతుంది. సో వాళ్ళు ఏమన్నా రోడ్స్ వేస్తున్నారా, ఇంకోటి అంటే మెయిన్ రోడ్స్ అనేది రోడ్స్ ఎక్కడ వేస్తున్నారా అని పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకోటి ఏంటంటే చాలామందికి ఒక అపోహ, లేకపోతే చాలామంది పొలిటికల్ అనలిస్ట్ ఏం చెప్తున్నారంటే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్సేషన్ తీసుకుని నార్త్ ఇండియాని ఎక్కువ డెవలప్ చేసి సౌత్ ఇండియాని అసలు చూడట్లేదు అని చాలామంది పొలిటికల్ లీడర్స్ కానీ పొలిటికల్ అనలిస్ట్ కానీ ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ కానీ వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. సో ఏదైతే నార్త్లో వేసిన రోడ్ వేస్ వేసిన కనెక్టివిటీ కానీ అక్కడ ఉన్న డెవలప్మెంట్ కానీ అదే స్థాయి రోడ్డు ఇక్కడ లేదు అని చాలామంది చెప్తున్నారు. ఎంత పెరిగినప్పటికీ రోడ్స్ మొత్తం గతుకుల్లోనే ఉన్నారు అని చాలామంది చెప్తున్నారు. సో మీరు కూడా ఒకసారి ఆలోచించండి, ఒకసారి వేచి చూద్దాం ఈ పెట్రోల్ ప్రైస్ అనేది ఇంకా పెంచుతారా పెంచరా అనేది.